మీరు అదృష్టాన్ని, సానుకూలతను త్వరగా ఆకర్షించాలనుకుంటున్నారా? కేవలం 3 లవంగాలతో ఇలా చేయండి. లవంగాలను హిందూ పూజలలో శుభకరమైనవిగా మరియు సుగంధభరితమైనవిగా పరిగణిస్తారు. వీటి సువాసన ప్రతికూల శక్తులను పారదోలి దేవతామూర్తులను మరియు అదృష్టాన్ని ఆకర్షిస్తుందని నమ్ముతారు. మొగ్గలు పూర్తిగా ఉన్న స్వచ్ఛమైన 3 లవంగాలను మాత్రమే ఎంచుకోవాలి. ఒక చిన్న మట్టి ప్రమిద లేదా ఏదైనా దహన పాత్రలో కొద్దిగా కర్పూరం లేదా అగ్గిపుల్లతో వెలిగించిన దీపం తీసుకోవాలి. ఆ కర్పూరం లేదా దీపంలో ఈ 3 లవంగాలను వేయాలి. లవంగాల నుండి వచ్చే సువాసన ఇంట్లో వ్యాపిస్తుంది. ఈ పరిహారాన్ని పూజ చేసే సమయంలో లేదా రోజుకు ఒకసారి ఉదయం లేదా సాయంత్రం పాటిస్తే మంచిది. మీకు బాగా ఇష్టమైన సుగంధద్రవ్యం ఏది? దాన్ని దేనికి వాడతారో చెప్పండి.
భక్తి జ్ఞానాన్ని ప్రతిరోజూ వినాలంటే మా Bhakti Vahini Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సబ్స్క్రైబ్ మా భక్తి సేవకు శక్తి.